హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక సమ్మర్ వచ్చేసిందంటే జనరల్గా అందరము చట్నీలు పెట్టుకోవడం, ఇలా కారం రెడీ చేసి పెట్టుకోవడం అన్నీ చేస్తూ ఉంటాం కదా. అలాంటిదే ఈరోజు నేను మీకు కూర కారం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది మనము కూరలో కానీ, లేకపోతే నాన్ వెజ్ చేసేటప్పుడు కానీ, లేకపోతే ఏ కూర అయినా సరే చేసేటప్పుడు ఈ కారం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలి, ఎంతెంత క్వాంటిటీలో వేసుకోవాలి అనేది నేను క్లియర్గా చూపిస్తాను. ఇది మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, అందరికీ తెలిసిందే. సో ఇక మనం ప్రాసెస్లోకి వెళ్దామా. ఫస్ట్ మనం ఇక్కడ ఒక కేజీ మిరపకాయలు తీసుకున్నాను. కేజీ క్వాంటిటీలో చూపిస్తున్నాను ఈరోజు నేను మీకు. ఇలా కేజీ మిరపకాయలు మనం అన్ని తొడిమెలు తీసుకొని మంచిగా ఎండబెట్టుకొని రెడీగా పెట్టుకుంటాం కదా. అలా ఒక కేజీ మిరపకాయలకి 100 గ్రామ్స్ ధనియాలు. ఇక్కడ నేను కావాలంటే మీకు మెజర్మెంట్స్ అన్నీ నేను కింద మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు కింద డిస్క్రిప్షన్లో చూసి కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. స్కిప్ చేయకుండా వీడియోని నిదానంగా చూసుకుంటూ అన్నీ ఎంతెంత క్వాంటిటీలో కావాలో చూసుకొని రెడీ చేసుకొని ఈ కూర కారాన్ని రెడీ చేసుకోండి. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా కేజీ మిరపకాయలకి 100 గ్రామ్స్ ఫస్ట్ ధనియాలు తీసుకొని ఇలా మంచిగా దోరగా వేయించుకోండి. ఇలా వేయించడం అంటే ఇంక అందరికీ తెలుసు కదా, వేయించేటప్పుడు మనకి మంచిగా ఆ స్మెల్ అనేది వస్తుంది కదా, అంతవరకు పర్ఫెక్ట్గా అలా దోరగా వేయించుకొని ధనియాలు ఫస్ట్ అలా ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో 100 గ్రామ్స్ జీలకర్ర, మీకు క్వాంటిటీ తెలవడానికి ఇలా చూపిస్తున్నాను. పక్కా అన్నీ కొలతలతో చేసుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. స్మెల్ ఎక్కడా చెదరకుండా మంచిగా స్మెల్తో పాటు సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, జీలకర్ర కూడా వేసి దూర సిమ్లో వేయించండి. హై ఫ్లేమ్లో పెట్టి త్వర త్వరగా వేయించకండి. సిమ్లో పెట్టి నిదానంగా వేయిస్తే మనకు ఆ స్మెల్ అనేది వస్తుంది కదా, అప్పుడు మంచిగా వేగినట్టు అర్థం. అలా మంచిగా ఇది కూడా మంచిగా జీలకర్ర వేయించిన తర్వాత అదే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో ఒక 2 స్పూన్ల మిరియాలు ఒక 2 స్పూన్లు సరిపోతుంది. మనకి టీ స్పూన్ పెద్దగా ఉంటుంది కదా, చిన్న స్పూన్ కాకుండా కొంచెం పెద్ద స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో ఒక 2 స్పూన్ల మిరియాలు, ఒక స్పూను మెంతులు. మెంతులు ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే మనకి మెంతులు ఎక్కువ వేస్తే చేదు వస్తుంది కదా. ఈ చేదు ఎక్కువ వస్తే మనకి జనరల్గా మనం ఈ కారాన్ని నాన్ వెజ్లో కూడా యూస్ చేస్తాం కదా, అంటే చికెన్ కానీ మటన్ కానీ చేపల దాంట్లో కూడా యూస్ చేసినప్పుడు ఈ చేదు తగిలితే మనకి కూర అసలు టేస్ట్ అనేది చెడిపోతుంది. కాబట్టి మెంతులు ఎక్కువ వేయకండి, ఒక స్పూన్ సరిపోతుంది. ఇవి కూడా వేసి మంచిగా దూరగా ఇలా వేయిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వండి. సో చూసారు కదా, ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత మనము గిర్నీకి పట్టించుకుందాము. జనరల్గా అయితే మనకి గిర్నీలు 2 రకాలు ఉంటాయి కదా, ఇలా మనము పొడి దంచేది ఉంటుంది, గిర్నీ పట్టేది ఉంటుంది. సో దాంట్లోనే వేసుకోవచ్చు. జనరల్గా అయితే చాలామంది ఇంట్లో గిర్నీ గ్రైండర్ చేసుకుంటారు. అలా కాకుండా మనం గిర్నీలో వేస్తే పౌడర్ మెత్తగా వస్తుంది కాబట్టి మంచిగా అవుతుంది. అందుకని ఇవి మంచిగా చల్లారిన తర్వాత మనము పిండి గిర్నీలో వేసుకుంటే మనకి కారం అనేది మంచిగా వస్తుంది. పొడి పొడి మంచిగా మెత్తగా పొడిగా వస్తుంది కాబట్టి అందులో వేయించుకొని తీసుకొచ్చాను నేను. చూసారు కదా, ఇలా రెడీ అయిపోతుంది మన కారము. ఈ కారాన్ని మీరు దేంట్లో అయినా యూస్ చేయండి, కూరగాయలో కానీ నాన్ వెజ్లో కానీ దేంట్లో అయినా యూస్ చేస్తే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, స్మెల్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి కూర కారాన్ని. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు చూడాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.